నేపాల్‌లో చిక్కుకున్న ఏపీ వాసుల తరలింపునకు మంత్రి నారా లోకేష్ చేసిన ప్రయత్నం ఫలించింది. ఇప్పటికే ఇరవై రెండు మంది ఏపీ వాసులు సురక్షితంగా భారత్ చేరుకున్నారు. సెమీకోట్ నుంచి ప్రత్యేక విమాన ద్వారా భారత సరిహద్దుకు తరలించారు. రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్లో పరిస్థితిని లోకేష్ సమీక్షిస్తున్నారు.
ठीक है sir. Sir, your name please? आपका नाम? श्रीनिवास। श्रीनिवास।
ఓం నమ శివాయ సుధాకర్.
Okay sir.
గౌరవనీయులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఎంపీ సానా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక శుభ హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, we are being evacuated today from the Simikot and we will reach Lucknow and Lucknow to Hyderabad and Hyderabad to Vijayawada. Thank you, thank you for all your kind cooperation.